నుంచి చాలా ప్రేయర్ చేసిర్రు అండ్ మీ బ్లెస్సింగ్స్ వల్ల సో నేను అంటే రికవర్ అయినా మంచిగా. ఓకే మంచిగా ఉన్నా అంటే HARSHA భాయ్ కూడా ఒక చెయ్యి ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే HARSHA భాయ్ జల్దీ రికవర్ అవ్వాలని చెప్పి అందరూ ప్రేయర్ చేయండి. కింద కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి గైస్. ఫస్ట్ నువ్వు పోతావా? ఏ రియాక్షన్ రాదు. హాయ్ షేరా, ఏంది వా ఏం చేసుకున్నావు?
వచ్చింది ఏంటంటే ఏం కాలేదు, స్ప్రెయిన్ ఏంటంటే నాకు ఈ బొక్క ఏమైనా అయిందేమో అని భయమైంది, ఈ బొక్క ఏమైనా అయిందేమో అని భయమైంది. మళ్ళీ
ఖుషి ఏమంటుంది మరి? వాళ్ళ ఇంటికి పోయినావు కదా మొన్న నువ్వు.
ఏ ఖుషి లేదు బిషి లేదు, అది టూ మచ్ చేసేస్తుంది నేను చెప్తున్నా కదా, టూ మచ్ చేసేస్తుంది నేను చెప్తున్నా కదా. మళ్ళీ హైలైట్ చూడు, మళ్ళీ నిన్న వీడియోకి వచ్చింది, వాళ్ళ తమ్ముని తీసుకొని వచ్చింది.
పోనీ
దీపావళి రోజు.
అంటే నేను పిచ్చోని, నేను అంత దూరం పోయినా, నేను అంటే నేను పిచ్చోని, నేను అంత దూరం పోయినా నేను అందుకే నా పని నేను చేసుకున్నాను.
ఇప్పుడు ఎన్ని రోజులైంది నువ్వు కూర్చొని?
ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది అది, ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది అది. ఎట్లా అయిపోయిందంటే మాకు మనోనికి ఫస్ట్ కావడము, నాకు సెకండ్ కావడము, నాకు అర్థమవుతలే. ఇంకొకటి మా టీంలో ఏంటంటే చిన్న చిన్నగా అందరికీ ఇంజురీస్ అవుతున్నాయి, చిన్న చిన్నగా అందరికీ ఇంజురీస్ అవుతున్నాయి. అది మన నాకు మొన్న క్రికెట్ పోయినప్పుడు ఇక్కడ లిగ్మెంట్ ప్రాబ్లం వచ్చింది, ఇంత ఉబ్బిపోయింది కాలైనది. నెక్స్ట్ అన్నకి మొన్న బ్యాక్ స్ప్రెయిన్ అయింది, ఆ రోజు అంతా వండుకునే ఉండు.
బ్యాక్ పెయిన్ వచ్చిందా?
అది బయట చెప్పలేనా కానీ మస్తు అంటే మస్తు పెయిన్ అయింది ఆయనకి.
ఇంకోటి ఏంటంటే ఆ పెయిన్ పెట్టుకొని మళ్ళీ నా దగ్గర కూడా వచ్చిండు పైకి, త్రీ ఫ్లోర్స్ ఎక్కువ వచ్చిండు అన్న, త్రీ ఫ్లోర్స్ ఎక్కువ వచ్చిండు అన్న.
అన్న అన్న
చెప్పాలంటే నీ thank you so much HARSHA భాయ్.
ఎందుకు
నేను నేను
ఒకసారి మాట్లాడతావు ఇడా, ఏమైంది దేనికి చెప్పు ఫస్ట్.
బాయ్.
దీనికి ఏడవడం ఏమైంది, దీనికి ఏడవడం ఏమైంది?
ఏమైంది ఏమైంది?
సగం సగం చెప్పి ఇట్లా నువ్వు ఏడుస్తే ఎట్లా చెప్పు, ఏమైంది చెప్పు,
లేవురా.
ఏమైంది చెప్పు ఫస్ట్. ఇది ఒక్కటి ఆన్సర్ నాకు, నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు, నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు.
సో గైస్ ఈరోజు వీడియో చేసేది ఏంటంటే ముందుగా మీ అందరికీ thank you so much. నా గురించి చాలా ప్రేయర్ చేసిర్రు అండ్ మీ బ్లెస్సింగ్స్ వల్ల సో నేను అంటే రికవర్ అయినా మంచిగా.
అండ్ ఇంకోటి ఏంటంటే హర్షభాయ్కి అట్లా అయింది, కాలది దెబ్బ తాకింది కదా. సో అది నేను టూ డేస్ నుంచి వీడియోలు చూస్తున్నాను అనమాట హర్షభాయ్ది. సో ఆ కాలు నొప్పి వల్ల ఆయన అంటే బయటికి వెళ్ళలేకపోతుండు. సో వీడియోలు కూడా చేయలేకపోతుండు, కొంచెం కష్టమవుతుంది మనకి. సో నేను బాగాలేనప్పుడు వచ్చింది బాయ్, బాగాలేనప్పుడు కాదు మంచిగా ఉన్నప్పుడు నాతోడే ఉంటాడు ఎప్పుడు. సో నాకు కూడా అయితలేదు అనమాట టూ డేస్ నుంచి. అంటే మనం వీడియోలు చూసుకుంటా చూసుకుంటా అరే కాలు నొప్పి ఉంది కదా మనం పోవాలా గలీజ్ ఉంటుంది, ఎందుకంటే మనోడు కూడా వచ్చింది నా కోసం. వచ్చింది అది రాదా సెకండరీ, మనం మా ఇద్దరిది బాండింగ్ అయితే మొత్తం వేరే ఉంటుంది ఇక. సో ఇప్పుడైతే మనం వెళ్ళాలి కాబట్టి సో నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే నాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. సో టైం వేస్ట్ చేయకుండా హర్షభాయ్కి వెళ్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పలే ఆయన చెప్పలే వాళ్ళ ఫ్రెండ్ మెల్లగా పిలిచిన. సో తీసుకోవద్దు నేను ఇప్పుడు నాకు. సో చిన్నగా ఇంకేం ఇంకేం ఎట్లున్నా ఇప్పుడైతే ఓకేనా హర్షభాయ్, సెటేనా?
ఇప్పుడైతే ఓకే కొంచెం, ఇప్పుడు కొంచెం ఓకే సెట్ అయింది కొంచెం.
సో గైస్ మనమైతే వెళ్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే హర్షభాయ్ గురించి ఏం చెప్పాలంటే బాయ్ ఎట్లా అంటే ఇక నా సిచ్యువేషన్ అప్పుడు నేను రక్తంతో ఇట్లా పోతున్నా గిట బాయ్ వచ్చిండు ఆ రోజు, నాకు గుర్తుంది. అంటే ఆ మూమెంట్లో గిట్ట హాస్పిటల్లో అండ్ ఫోన్లు చేసి మాట్లాడిపించిండు పెద్ద పెద్దలతోని. సో అంటే ఇన్ఫ్లుయెన్స్తో మా ఇన్ఫ్లుయెన్స్ ఉంది హర్షభాయ్కి చాలా.
ఉమ్, ఉమ్,
సో అట్లా మాట్లాడిపించింది కాబట్టి ట్రీట్మెంట్ కూడా నాకు మంచిగా జరిగింది. అండ్ ఈరోజు నేను ఓకే మంచిగా ఉన్నా అంటే హర్షభాయ్ కూడా ఒక చెయ్యి ఉందన్నమాట.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆ వీడియో చూసినప్పటి నుంచి ఆయనకి నడవలేకపోతున్నా పట్టి చూసినప్పటి నుంచి నేనైతే మొత్తం ఆగమైపోయినా అనమాట.
ఉమ్,
అరే ఇందిరా ఎట్లా అయిపోయింది, ఇంకా నా సిచ్యువేషన్ కూడా బాగాలేదు. సో ఇక నాకు కూడా బాగా అయిపోయింది, నేను కూడా వెళ్ళలేను బయటికి, వెళ్ళలేని సిచ్యువేషన్ ఏందో ఎట్లా ఎట్లా రిసీవ్ చేసుకుంటారో ఏందో అని అర్థం కాలే.
ఉమ్.
సో అదే అనమాట.
ఏ, నీ పరిస్థితి మంచిగా లేదు కదా.
ఇంకోటి డాక్టర్స్ ఏం చెప్పారు అంటే నాకు కూడా ఇంకా సెట్ కాలే, ఈ ముక్కుది అంటే ఈ నోస్ ఉంది కదా ఫ్రాక్చర్ అయింది, త్రీ మంత్స్ దాకా టైం పడుతుంది అని చెప్పారు.
ఆ,
ఇది కొంచెం సెట్ కానికే. సో గట్టిగా మాట్లాడొద్దు, ఎక్కువ వెయిట్ అయిపోద్దు, అవన్నీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట. మెయిన్ ఏంటంటే నాకు అసలు తుమ్మొద్దు, తుమ్మితే మాత్రం మళ్ళీ అది ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ఉమ్.
సో తుమ్ములు రాకుండా అవన్నీ చాలా జాగ్రత్త పడుతున్నా. అండ్ మీ ప్రేయర్స్ నాకు చాలా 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 వర్క్ చేసినాయి. అండ్ మీకు అందరికీ thank you so much, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. గైస్ ఫైనల్లీ మనమైతే హర్షభాయ్ కోసం జ్యూస్ తీసుకుంటున్నాం అనమాట. మనం నా కోసము రెండు జ్యూసులు తీసుకొచ్చి నాకు ఇప్పటి కూడా గుర్తున్నాయి. ఒకటి గ్రేప్స్, ఇంకోటి ఇంకోటి ఏమో తీసుకొచ్చింది కదా, గ్రేప్స్ ఒకటి పైనాపిల్ ఒకటి సంథింగ్ తీసుకొచ్చిండు.
పైనాపిల్.
తాగినా నేను నేను తెలియక తాగేసిన అనమాట.
మనం ఏం తీసుకున్నాం చెప్పు?
అది సర్ది వచ్చింది, మనం కూడా తెలియదు, హెల్దీ కోసం అని తీసుకొచ్చింది కానీ నాకు సర్ది అయిపోయింది ఆ రోజు. సో మనం కూడా తీసుకోతున్నాం అనమాట
ఎవరి కోసమే?
హర్షభాయ్ కోసం.
కానీ లోక్షిప్ పెట్టియద్దు, ఓకేనా?
ఇంకోటి ఏంటంటే హర్షభాయ్ జల్దీ రికవర్ అవ్వాలని చెప్పి అందరూ ప్రేయర్ చేయండి. కింద కమెంట్ బాక్స్లో కూడా కింద కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి గైస్.
సో గైస్ ఫైనల్లీ హర్షభాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. సో హర్షభాయ్కి తెలియదు మనం వస్తున్నాం అని చెప్పి. చూద్దాం ఎట్లా ఫీల్ అవుతారో ఏమో తెలియదు, ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు కదా. సో రండి, ఫస్ట్ నువ్వు పోతావా? ఏ రియాక్షన్ రాదు.
ఆ, వస్తున్నా వస్తున్నా నేనే.
హాయ్ శరా,
ఏంది ఇట్లా
చెప్పాలా ఏంది వా, ఏం చేసుకున్నావు, ఏమైంది శరా, నువ్వు ఎట్లుండేటో ఎట్లా అయిపోయినావు?
ఏం చేస్తాం మరి, పర్సన్ అట్లా అయిపోయావు.
మరి చూసుకోవా నువ్వు? నేను వీడియోలో చూసినా అప్పుడే నాకు అనిపించింది అరే ఏందా ఇట్లా అయిపోయింది హర్షభాయ్ అని చెప్పి.
కూర్చో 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 కూర్చో.
ఏ వస్తుంది ఏంది నేను టాబ్లెట్ వేసుకుంటున్నావా
కూర్చో ఏంది కూర్చో అనేసి ఓకే ఇప్పుడు నడుస్తున్నా లైట్ లైట్గా.
ఇప్పుడు? ఓకేనా కాదు మరి?
ముందు ఇద్దరు లేకపోతే అసలు నడవలేకపోతున్నా, అట్లా ఉండే పరిస్థితి.
నాకేమో బయటికి పోవద్దు
ఏ అట్లా అయింది ఇక. ఏం చేస్తాం.
జర ఎప్పుడైనా చూసుకొని ఉండు జరా.
ఏ నేను చూసుకునే ఉండే ఏమనలే.
డాక్టర్స్ ఏమన్నారు?
ముందు ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అనుకున్నాం, ఫ్రాక్చర్ అనుకున్నా ఎయిర్లైన్ది. తర్వాత ఎక్స్రే ఎక్స్రే అవన్నీ తీసుకుంటే తెలిసింది ఏంటంటే ఏం కాలేదు, స్ప్రెయిన్ ఏంటంటే నాకు ఈ బొక్క ఏమైనా అయిందేమో అని భయమైంది, ఈ బొక్క ఏమైనా అయిందేమో అని భయమైంది.
మెల్ల మెల్ల.
మళ్ళీ ఏం కాలే, ఒక సెట్ అయిపోతుందని ఇప్పుడు నార్మల్గా వాక్ చేస్తున్నా. ముందు ఒకటి లేకపోతే వాక్ కాకపోతుంది. ఇప్పుడు జరంగా ఇట్లా మూమెంట్ నాది ఇట్లా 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 చేసుకోగలుగుతున్నాను.
ఖుషి ఏమంటుంది మరి? వాళ్ళ ఇంటికి పోయినావు కదా మొన్న నువ్వు.
ఏ ఖుషి లేదు బిషి లేదు, అది టూ మచ్ చేసేస్తుంది నేను చెప్తున్నా కదా, టూ మచ్ చేసేస్తుంది నేను చెప్తున్నా కదా. ఇట్లా నేను చెప్తా నేను చెప్తా ఇష్టపడుతుంది ఓకే.
ఏ పోనీ మనం ఎంత నీకు మస్తు ఇష్టపడుతుంది ఆమె, ఎందుకు అట్లా అంటున్నావు?
ఇప్పుడు నేను ఇంటికి పోయినా నేను ఇంటికి పోయినా ఆ రోజు నాకు కాలే, ఇంకా ఇల్లు ఇల్లే తీసుకుపోయారు నన్ను.
అవును చూసినా వీడియో.
ఎందుకు తీసుకుపోయారు అంటే నేను అన్నకి ఎందుకు ఇబ్బంది తీసుకురావడం మేమని నేను పోయి మాట్లాడి సార్ట్ చేశాను. ఆడ పోయినప్పుడు మరి అంత ప్రేమగా మాట్లాడినా, ప్రతిదీ నేను ప్రేమగానే మాట్లాడినా ఆమెతో. నువ్వు ఆ వీడియో చూడు, చేసినంత నాకు టైం కావాలా అన్నది.
అవునవును చూసిన.
నేను ఏమన్నా ఆమె దూరం పెట్టి అది చేసినా టైం కావాలని ఎట్లా అంటే
ఆమె ఇప్పుడు మొత్తం మునిగి తేలుతుంది ఆమె, ఆమెకి ఏం అర్థమవుతలే ఏం మాట్లాడాలో.
మళ్ళీ హైలైట్ చూడు, మళ్ళీ నిన్న వీడియోకి వచ్చింది, వాళ్ళ తమ్ముని తీసుకొని వచ్చింది.
పోనీ
దీపావళి రోజు.
అంటే నేను పిచ్చోన్ని, నేను అంత దూరం పోయినా నేను అంటే నేను పిచ్చోన్ని, నేను అంత దూరం పోయినా నేను అంత దూరం పోయినా నేను అంత చేసినా నాకు ఒక మాట చెప్పలే వచ్చినా అని అది చేయలే. ఆడు నాకు ఎంత బాధ అనిపించాలి, నేను ఏదో నవ్వుకుంటా కూర్చున్నాడు అంతేగాని ఎంత బాధ అనిపించాలా, ఎంత బాధ అనిపించాలా.
సరే వచ్చింది, సరే ఇంకో నా మీద కోపం ఉంటే నా మీద చూపి, కానీ నేను అంత ఇబ్బంది పెట్టుకొని కూడా నేను ఆడదాకా వచ్చిన ఎట్లుంటుంది చెప్పిన.
అవునవును, ఒక మాట కూడా చెప్పలేదు అయితే.
అందుకే ఇప్పుడు నెక్స్ట్ ఒక జబర్దస్త్ ప్లాన్ వేసిన. వీళ్ళకి ఎట్లా అంటే ఇష్టము చూపిస్తుర్రు కానీ ఆన్ స్క్రీన్లో చూడు ఎట్లా ఏం చేయ ప్లాన్ ఏం చేయకు.
ఏ పోనీవా ఏమనకు.
నేనే నాకు ఒక ఒక పిల్లతోనే నేను మాట్లాడతా ఫోను, అది చూడు ఎట్లా చేస్తా చూడు, అది అది చూడు ఎట్లా చేస్తా చూడు, అది చేసి అప్పుడు లెసన్ అట్లనే చెప్తాను.
ఆమె ఏడిస్తుంది ఒట్టిగానే, నీకు చాలా అనిపించింది అయితే కరెక్ట్.
ఏ నాకు నేను కూడా ఏడుస్తా మళ్ళా.
కానీ చూసుకో మంచిగా, మీరు మంచిగా ఉంటే అందరు హ్యాపీగా ఉంటారు. ఇంక అందరూ ఆల్రెడీ ఆల్రెడీ
ఏమో ఆమె ఉండనిస్తలేదు కదా, ఆమె ఉండనిస్తలేదు కదా. నేను ఇంత అయినా కూడా వాళ్ళ ఇంటికి పోయి అంత చేసిన, వాళ్ళ మమ్మీ మంచిగా మాట్లాడింది, వాళ్ళ తమ్ముడు వాళ్ళ డాడీ ఇంత చేసిర్రు, ఆమెనేదో నేనేదో చేసేసినట్టు ఆడ నేను చేసింది లేదు ఏం లేదు.
అయ్యో
ఆమెనే వచ్చి వాళ్ళు కూడా ఇంత పోనీలే అంతా లైట్, మనం ఏం ఊరికే కట్ చేయదు.
ఏ పోనీలే అయినా.
అందుకే నా పని నేను చేసుకున్నాను.
ఇప్పుడు ఎన్ని రోజులైంది నువ్వు కూర్చొని?
ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది అది, ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది అది. ఇప్పుడే జర సెట్ అయిందిలే జర
నేను వద్దాం వద్దాం అనుకుంటున్నా, మా ఇంట్లో మొత్తం టైట్గా కట్టేసి నన్ను.
అంతే. మళ్ళీ ఇప్పుడు కొంచెం నువ్వు కూడా సెట్ కావాలి కదా.
సెట్ కావాలా, నువ్వే నువ్వే మంచిగా లేవు అంటే ఇక అట్లా కాదమ్మా పోవాలా పోవాలని చెప్పి వచ్చిన నేను.
అంటే నార్మల్గా అంటే వీడియోలో చెప్తున్నా ఎట్లా అంటే నేను అనేది ఏం చేస్తుండే అంటే రాత్రి అంటే ఆడ ఆఫీస్ ఆమె మంచిగా తిరుగుతుండే, ఆఫీస్ ఆమె మంచిగా తిరుగుతుండే,
ఫుల్ ఫుల్
தீயை நீ பகிர்ந்தாலும் ரெண்டாய் வாழும்.
తిరుగుతావు.
ట్యాంక్ బండ్లు ఇంగ్ బండ్లు. ఇక పోయి పోయి ఎట్లా అయిపోయిందంటే మాకు మనోనికి ఫస్ట్ కావడము, నాకు సెకండ్ కావడము నాకు అర్థమవుతలే. ఇంకొకటి మా టీంలో ఏంటంటే చిన్న చిన్నగా అందరికీ ఇంజురీస్ అవుతున్నాయి, చిన్న చిన్నగా అందరికీ ఇంజురీస్ అవుతున్నాయి. అది మన నాకు మొన్న క్రికెట్ పోయినప్పుడు ఇక్కడ లిగ్మెంట్ ప్రాబ్లం వచ్చింది, ఇంత ఉబ్బిపోయింది కాలైనది. నెక్స్ట్ అన్నకి మొన్న బ్యాక్ స్ప్రెయిన్ అయింది.
బ్యాక్ పెయిన్ వచ్చింది.
ఆ రోజు అంతా వండుకునే ఉండు, అది బయట చెప్పలేనా కానీ మస్తు అంటే మస్తు పెయిన్ అయింది నాకు.
ఇంకోటి ఏంటంటే ఆ పెయిన్ పెట్టుకొని మళ్ళీ నా దగ్గర కూడా వచ్చిండు పైకి, త్రీ ఫ్లోర్స్ ఎక్కువ వచ్చిండు అన్న, త్రీ ఫ్లోర్స్ ఎక్కువ వచ్చిండు అన్న.
అన్న అన్న వచ్చిండు. ఇంకోటి మాకు అనిల్కి ఇట్లా నాకు ఇట్లా అసలు చెప్పాలంటే అది ఎట్లయితుంది అంటే అసలు ఎందుకు అవుతుంది ఏంది ఏం అర్థమవుతలేదు, ఏం అర్థమవుతలేదు, ఏం ఏం చేస్తున్నాం కూడా ఏం అర్థమవుతలేదు, అయిపోతుంది ఇక అంతే.
సో గైస్ మా ఏం ఏంటంటే మా గురించి కొంచెం ప్రేయర్ చేయండి, అంటే మంచిగా ఉండాలా అని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము స్పోర్ట్స్ బైక్ అన్న బైక్ తీసుకొని మేము బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఒక వీడియో పెడతారు, ఒక వీడియో సెట్
మస్తు తిరుగుతుండే, నేను ఆ వీడియో పెడతా చూడు పక్కకి, మస్తు తిరుగుతుండే, మంచిగా చేస్తుండే.
బస్సు తిరుగుతుండే
ఇక టైం అన్నీ మనం పాజిటివ్గానే నడవదు కదా, నెగిటివ్ టైమింగ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది మాది.
రాదు.
కానీ ఏంటంటే ఇంకో ఇట్లా చిన్న దేవుని దయ వల్ల ఇట్లా చిన్న చిన్నగా అయ్యి వెళ్ళిపోవాలి కానీ మరీ ప్రాణాల దాకా రావద్దు అని కూడా కోరుకుంటున్నాం మేము, ఈ ప్రాణాల దాకా రావద్దు అని కూడా కోరుకుంటున్నాం మేము.
అమ్మో అమ్మో
ఏమట ఎందుకు ఇట్లా టైం ప్రేమ పెరిగింది కానీ నొప్పిలు కూడా పెరుగుతున్నాయి కదా, పెద్ద పెద్ద నొప్పిలు నొప్పిలు కూడా పెరుగుతున్నాయి కదా, పెద్ద పెద్ద నొప్పిలు.
ఏం కాదు, ఇంకా ప్రేమ పెరిగింది మన మధ్యలో, నీకు అర్థమైతలేదు.
ఇప్పుడు నాకు ఒక్కనికి అయింది, ఇప్పుడు నాతో వీళ్ళంత ఇబ్బంది పడతారు.
ఆ,
అంటే ఇబ్బంది అన్న వాళ్ళు ఫీల్ గారు, కానీ మనకు ఎట్లా అనిపిస్తుంది, మనకి ఇబ్బంది అని అనిపిస్తుంది.
అవును అనిపిస్తుంది. అవును మన కోసం.
ఇప్పుడు నీకు అయింది, నీకోసం అయితే ఎంతమంది ఇబ్బంది పడ్డారు, అరే అనిల్ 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 అని.
ఉమ్, అవునవునవును. ఆ, ఇంకోటి ఏంటంటే చాలా మంది ప్రేయర్ చేసినారు నాకంటే, అన్న నీకోసం అన్- అన్ని అన్ని జాగాల్లో ప్రేయర్ చేస్తున్నామా, నీకు జల్దీ రికవర్ అవుతాను. అందుకే నేను నాకు ఇంత కొంచెం సెట్ అయింది ఇంత జల్దీ అంటే కేవలం మీ వల్లనే. అంటే సెట్ అయింది ఇంత జల్దీ అంటే కేవలం మీ వల్లనే,
అలా ఆకాశం మంచులు సరిపోని గువే.
అంటే మీ బ్లెస్సింగ్స్ వల్లనే నేను ఇప్పుడు అంటే ఇంత మంచిగా ఉన్నా. సో ఇంత జల్దీ రికవర్ అవ్వాల్సి వచ్చింది.
అంటే ఎవరికి ఏమైనా ఇబ్బందులు పడుతున్నారు అంటే మనం కాకపోయినా మనతో పక్క, అందుకే మేము జాగ్రత్త ఉండడానికి కూడా ట్రై చేస్తున్నాం కానీ అది అయితలేదు.
ఉమ్, ఉమ్.
నాకు ఫస్ట్ హ్యాపీనెస్ ఏంటంటే మనోడు ఇంట్లో నుంచి బయటికి వచ్చి నా కోసం ఈడి దాకా వచ్చిందంటే, బయటికి వచ్చి నా కోసం ఈడి దాకా వచ్చిందంటే.
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే.
ఏ అట్లానే ఏం లేదు. నేను ఎందుకు ఇంకోటి ఏం చెప్పాలంటే నీకు thank you so much Harsha భాయ్.
ఎందుకు
నేను నేను
అయ్యా ఎందుకు అనిల్, ఎందుకు ఏమైంది? నువ్వు ఒకసారి మాట్లాడతావు ఇడా, ఏమైంది దేనికి చెప్పు నువ్వు ఫస్ట్.
ఏడవకు బాయ్.
దీనికి ఏడవడం ఏమైంది, దీనికి ఏడవడం ఏమైంది?
ఏమైంది ఏమైంది
ఇటు చూడు ఒక్కసారి, ఏమైంది చెప్పు చెప్పు దేనికి నువ్వు అసలు సగం సగం చెప్పి ఇట్లా నువ్వు ఏడుస్తే ఎట్లా చెప్పు, ఏమైంది చెప్పు,
ఆగు, ఆగు.
లేవురా.
ఏమైంది చెప్పు. నీకు నొప్పి ఉంటుంది, నువ్వు అవన్నీ చేయకు, ఏమైంది చెప్పు నువ్వు ఫస్ట్, ఏమైంది చెప్పు నువ్వు.
ఉమ్. నిజం చెప్తున్నా, HARSHA భాయ్ నా గురించి ఫోన్ చేసి హాస్పిటల్లా నేను ఆ సిచ్యువేషన్ ఉన్నా గిట్ట నా గురించి ఫోన్ చేసి మాట్లాడిండవా అంటే ఉన్నా గిట్ట నా గురించి ఫోన్ చేసి మాట్లాడిండవా
सबके सपनों की महलों में।
అంటే డాక్టర్స్తోని ఇట్లా జల్దీ ట్రీట్మెంట్ కావాలని చెప్పి ఆ రోజు నాకు నోస్లోకి వెళ్ళి మొత్తం సెట్ చేసిర్రు. అంటే ఆ రోజు అంటే అంత అంత దానికన్నా ముందు కొంచెం ఏం చేయలే అనమాట, అంటే అంత ఇంపార్టెన్స్ తీసుకోలే.
అంటే ఆ రోజు అన్న కూడా మాట్లాడి, అన్న అటు సైడ్ నుంచి నేను ఇటు సైడ్ నుంచి అంటే చేసినాం అనిల్, ఇంకో మన మనిషి నువ్వనే కాదు, మన మనుషులు ఎవరున్నా మనం వస్తాం, నీకు తెలియదేమో దానికి అంతా నువ్వు ఇప్పుడు అంటే నార్మల్గా ఇది పది సార్లు ఇంకో ఏంటంటే మనం చేస్తాం మన మనిషి అంతే, మనకి ఏదైనా మంచి జరగాల, అది మనతో చిన్న సాయమైనా చాలు నాకు.
సడన్ ఇంకో ఇప్పుడు కూడా చెమటలు వచ్చేసినాయి నాకు. అంటే ఆ మూమెంట్ నేను అది గుర్తు చేసుకుంటే నాకు ఇట్లా అంటే నా కోసం చేసిర్రా బే అని ఇట్లా ఒకటి ఉండిపోయింది అనమాట. అంటే నా కోసం చేసిర్రా బే అని ఇట్లా ఒకటి ఉండిపోయింది
<laughs>
అనమాట. Thank you Harsha, thank you so much.
A thank you ఎందుకు?
Thank you thank you కూడా చిన్నగానే కానీ thank you కూడా చిన్నగానే కానీ
అలా ఆకాశం మంచులు సరిపోని గువే.
అంతే.
ఏ ఇంకో నువ్వు ఒక మాట చెప్తా, సరే నువ్వు రేపటి రోజు నాకు ఇప్పుడు నా కోసం వచ్చినావు తెచ్చినావు, thank you thank you thank you so much thank you.
అట్లనే
మళ్ళీ ఎట్లుంటుంది? అవసరమే లేదా అనిల్ ఇవన్నీ. మనం ఇంకొక ఫ్యామిలీలా ఉన్నప్పుడు ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. మనం అవన్నీ thank you లింకులు చెప్పుకోవద్దు. మనం ఏమున్నా ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జల్ది జల్ది మేము సెట్ కావాలి. సో అన్న కూడా ఇప్పుడు సినిమా వర్క్ స్టార్ట్ అవుతున్నాయి చేయాలి. ఆయనకేందంటే అనిల్ లేడు, అనిల్ ఎప్పుడు పక్కన ఉంటుండే, అనిల్ ఎప్పుడు పక్కన ఉంటుండే అన్నకి. అన్న బాధ ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, నేను ఇట్లా అనిల్ ఇట్లా అన్న. ఇప్పుడు ఏంటంటే అందరు ఉన్నారు వర్క్స్, అందరు ఒక్కొక్క వర్క్ మీద వెళ్ళిపోతారు. ఆయన కూడా ఒక్కడు అయిపోయిండు. సో మేము ఎంత జల్దీ రికవర్ అయ్యి ఆయన దగ్గరికి వెళ్ళిపోయి టైం స్పెండ్ చేయాలని మేము కూడా అంతే దాంట్లో ఉన్నాం. ఇక అట్లా అయిపోయింది. ఇక పోతే పోనీ కానీ ఏడు దాకా వచ్చింది మీది ఇన్వెస్టిగేషన్, కానీ ఏడు దాకా వచ్చింది మీది ఇన్వెస్టిగేషన్.
ఏ ఎందుకని నేనే వదిలేసిన వద్దు అన్న.
నువ్వు ఇట్లా వదిలేస్తే ఎట్లా అని నువ్వు ఇంకో ఒక మాట వినరు.
వీళ్ళు అన్న వాళ్ళు ఇంటలేరు ఎవరికి, వాళ్ళు అందరినీ కొడుతారు.
నేను ఇంకో నేను ఒకటి చెప్పాలా,
అసలు నువ్వే ఇష్టం, నువ్వు గమ్మున ఉండకుండా నువ్వు ఎందుకు పెడతావో చెప్పకుండా చేయకుండా.
ఆగా ఆగా
అసలు నువ్వే ఇష్టం, నువ్వు గమ్మున ఉండకుండా నువ్వు ఎందుకు పెడతావో చెప్పకుండా చేయకుండా వీడియోలు నువ్వు నా కోసమే చేసినావు.
ఆగా ఆగా నేను ఒవ్వని కోసం పెట్టినా. ఇప్పుడు రేపు రోజు సరే నీకేమన్నా అయిపోయి ఉంటే,
అట్లా మనకేంది లొల్లీలు అవసరం లేదు, ఎందుకు లొల్లీలు ఒకరిని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను కూడా
నేను ఇది పదిసార్లు చెప్పిన, అనిల్కి ఏముంటుంది, లొల్లిలు ఎందుకు, పెద్దగా చేసుకోవడం ఎందుకు, మనోడు ఎట్లా అంటే ఒక గాంధీ తాత అనుకో, ఈ చెంపదెబ్బ మీద కొడితే చెంపదెబ్బ ఇంకో ఉండాలా, అట్లా కూడా ఉండాలా, అట్లా ఉండద్దని అంటలేను.
అయ్యా అట్లా అయ్యా అట్లా
కానీ ఇంకో ఆడ చిన్నగా అయిపోయింది, ఏదైనా పెద్దగా అయ్యి నీకేమన్నా అయిపోయి ఉంటే రేపటి రోజు నీ దగ్గరకు ఎవరైనా తప్పు లేకుండా నిన్ను వచ్చేమన్నా అనాలన్నా ఒక భయం కూర్చుంటుంది, అరే అమ్మ వద్దురా బై ఇలా వేరే అని.
మనము ఎవరి జోలికి పోంగా నాకు తెలుసు నీకు.
నువ్వు జోలికి పోవు, మరి ఎందుకైంది నీకు?
ఇక అట్లా
నువ్వు అది కాదు ఇంతెందుకు భయపడుతున్నావు? ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు చేసాడు అది, ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు చేసాడు అది.
తెలిసి తెలిసిన వాళ్ళు అట్లనేం లేదు, నాకు తెలియదు అసలు నువ్వు అసలు ఎవరు తెలియదు నాకు.
మరి మరి తెలియందే నువ్వు ఎందుకు ఇంత సపోర్టింగ్గా వద్దు వదిలేయండి వదిలేయండి. నేను ఆ రోజు నీకు చెప్పకుండా కెమెరా పెట్టినా కాబట్టే నువ్వు ఓపెన్ అప్ అయి కొన్ని చెప్పినావు. ఇట్లా కెమెరా నీ ముఖం మీద పెడితే నువ్వు చెప్పకపోతుండే కానీ
నేను అప్పటికీ అసలు నువ్వు తప్పని చేసినావు ఆ వీడియో పెట్టి నువ్వు
ఏం కాదు. ఇగో తప్పో ఒప్పో అది పది మందికి తెలుస్తుంది, పది మందికి అందరు చూస్తుర్రు నీకు ఎందుకు అయింది ఎట్లయింది అని. అదొక్కటే అంతే, అంతకుమించి ఏం లేదు. నా టెన్షన్లు పెట్టుకోకు. నువ్వు ఫస్ట్ ఇది ఒక్కటి ఆన్సర్ నాకు, నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు, నువ్వు ఎందుకు భయపడ్డావు చెప్పు.
ఏ తెలుసు కానీ నాకు లొల్లీలు అసలు ఇష్టమే అవసరమే లేదు అసలు. వద్దురా భయ్ నేనే పడ్డా సెట్ అయిపోతాలే పోనీ అని చెప్పి లైట్ చేసుకొని నేనే పడ్డా, గుద్దుకొని డివైడర్ గుద్దుకొని పడిపోయినా నేనే.
అందుకనే ఇంత తిరుగుతున్నాం, బయటికి వస్తలే న్యూస్లు. ఇంకా ఏ గుద్దుకొని వాళ్ళే అన్నీ ఇంకో సామాన్య విజయాన ప్రతి ఒక్కటి బయటికి తీస్తుర్రు, సామాన్య విజయాన ప్రతి ఒక్కటి బయటికి తీస్తు
అరే అట్లే అట్లే
చేస్తుర్రు, తీయాలి వాళ్ళు. నాకు కూడా జర కాల్ సెట్ అయితే నేను వాళ్ళకి సపోర్ట్. నా ఇట్లా వీడియో చూసిన ప్రతిసారి అనిపిస్తుంది అమ్మ మనం కూడా ఉంటే బాగుండాడా, మనకు కూడా ఎన్నో డౌట్స్ వస్తున్నాయి ఆడ క్లియర్ చేయొచ్చు అని.
ఇప్పుడు అన్నీ వదిలేసేది అయిపోతుంది, అది వదిలేసేది అది.
ఇప్పుడు నేను వదిలేసినా నువ్వు వదిలేసినా వాళ్ళు వదలరు, వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఏడు దాకా చేస్తారు.
అరే నువ్వు మళ్ళీ రెచ్చగొట్ట.
నువ్వు ఒకటే, నేను ఒక ఒక మాట ఏం అడుగుతున్నాను అంటే వాళ్ళ పని వాళ్ళని చేయని.
అరే నేను ఏమంటున్నా, అయిపోయింది కదా, సెట్ అయిపోయినా నాకు.
సెట్ అయిపోయింది అంటే అయిపోయింది అయ్యా, అంటే మనకైనా డ్యామేజ్ కానీ
మన అది డ్యామేజ్ అని నేనే గుద్దుకొని పడ్డా కదా డివైడర్కి.
నువ్వు గుద్దుకొని పడ్డావు, సరే గుద్దుకొని పడ్డావు కదా అది చూపించమని అదే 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 చూపిస్తారు వాళ్ళు. సరే లాస్ట్కి ఇంకో ANIL ACCIDENT అనుకో, నేను ఒక మాట ఏమంటాను, లాస్ట్కి ANIL ACCIDENT అనుకో, మేమే అది కూడా చెప్దాం యాక్సిడెంట్ అయింది పోయి ఇది అని చెప్పేస్తాం.
అది వదిలే బాయ్, అది వదిలేసేయి, వదిలే, అరే వదిలేసేయి అవన్నీ చెప్పకు, వదిలేసేయి.
చెప్పకంటే ఎట్లా అనేది అవన్నీ ఇక సరేలే పోనీ, నువ్వు ఈ దాకా వచ్చినావు,
మనకి ఏంది తెలుసు కదా, లొల్లీలు గిల్లీలు ఏమి ఉండొద్దు మనకి, మనం మంచిగా ఉండాలి, హ్యాపీగా అని ఉండాలి, ఒకటే ఉంటుంది నాకు. అందరు కలిసిమెలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి. చాలు అబ్బాయి లొల్లీలు ఏమొస్తుంది చెప్పు, లొల్లీలు పడితే ఏమొస్తుంది చెప్పు, మనం కొడితే మనకి సెట్ అయిపోతుందా?
అందరు కలిసిమెలిసి ఉండనీకే చేస్తున్నాం అన్న. రేపటి రోజు నాకు ఇట్లా అయితే నువ్వు గమ్మున ఉంటున్నాను చెప్పు, నువ్వు నువ్వు అంటున్నావు ఇదే ఏ లొల్లి లొల్లి ఎందుకు వదిలే అని అంటున్నావు.
అట్లా అని కాదు కానీ కాదు
మళ్ళా ఇప్పుడు నీకైంది, మేము బాధ మాకు బాధతోనే ఇదంతా చేస్తున్నాం కదా.
నేను చెప్తున్నా వదిలేసి. మేము ముందే మొత్తం అసలు ఎవ్వరికి ఇంటలేరు, అందరిని కొట్టేస్తారు ఏ కాడికి, ఎవరికి ఇంటలేరు, అందరిని కొట్టేస్తారు ఏ కాడికి.
కొడుతుర్రు అంటే తప్పు అనిపిస్తేనే చేయలేస్తారని. నీకు ఎంత డ్యామేజ్ అయింది తెలుసా అసలు, నీకేమన్నా అయిపోయి ఉంటే ఇంట్లో మీ మమ్మీకి నేను ఎట్లా చూసుకుంటాను, నేను నీకేమన్నా అయితే ఆమె తట్టుకుంటా, నేను నీకేమన్నా అయితే ఆమె తట్టుకుంటా.
అవును
అట్లాంటిది నీకు ఎంత అయింది రక్తం రక్తంతోనే. నాకు ఆ రోజు వీడియో చూసి నాకు ఇట్లా ఇట్లా చేతులు కాళ్ళు ఇట్లా అయిపోయినాయి, నాకు చేతులు కాళ్ళు ఇట్లా అయిపోయినాయి నాకు. ఆ రక్తం మీద నీకేమైనా అయిపోయి ఉంటే ఏంది? ఇప్పుడిప్పుడే ఏదో అన్న దయ వల్ల, అన్న ఇచ్చే సపోర్ట్ వల్ల ఇప్పుడే ఇప్పుడే ఒక దాంట్లోకి వస్తున్నాం. అంటే చలో నేను ఇప్పుడు నేనేం చదువుకుంటున్నా అని కూడా దానికి సపోర్ట్ అన్ననే ఉండు, అనిల్ ఏం చేస్తున్నా అని కూడా అన్ననే వస్తున్నా అని కూడా అన్ననే ఉండు.
అవును, ప్రతి దానిలో సపోర్ట్ చేస్తున్నా అన్న, ప్రతి దానిలో సపోర్ట్ చేస్తున్నా అన్న.
ఇప్పుడు ఆయనకి ఇప్పుడిప్పుడే మేము ఇంత అది చేస్తున్నాము, నువ్వు ఈ టైంలో మనకి ఇట్లా రావడం కరెక్ట్ అని నాకు. ఆయనకి బాధ ప్లస్ అన్నీ ఉంటాయి.
అన్న చాలాసార్లు వచ్చింది ఇంటికాడికి చూడనీకి నా కోసం. అంటే అన్నకి ఇప్పుడు నొప్పి ఉన్న గిట్ట వచ్చిందంటే అర్థం చేసుకొని త్రీ ఫ్లోర్స్ ఎక్కేసి వస్తుండు మా మామ వాళ్ళ ఇల్లు. సో అది చాలా కష్టం అన్నకి, ఎందుకంటే ఆ బ్యాక్ బ్యాక్ పెయిన్ తెలిసే ఎట్లుంటుందో మొత్తం, బ్యాక్ బ్యాక్ పెయిన్ తెలిసే ఎట్లుంటుందో మొత్తం, అసలు నడవనికే రాదు
ఆయన గిలగిల గిల ఇట్లా మేము అది ఎందుకు ఇక బ్యాక్ పెయిన్కి కూడా ఎందుకు అని చెప్పేసి మేము దాన్ని బయటికి రానియాలి. కానీ ఆయనకు టూ మచ్ పెయిన్ ఉండే. ఇప్పుడు అంత పెయిన్ పెట్టుకొని కూడా ఆయన సినిమా వర్క్ చేస్తుండు, అటు ఇటు వర్కులు చేస్తుండు. ఇక అది కూడా ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పాలి, సినిమాలో కూడా ఎవరి కోసం చేస్తుండు అన్న ఒక్కరి కోసం కాదు, దాంట్లో అందరి లైఫ్ ఉంది.
అందరి కోసం.
ఆయన ఒక్కడు ఒక్కని కోసం ఏం చేసుకోడు, అందరి లైఫ్ గురించే చేస్తుంది. ఇప్పుడు కూడా సినిమాది కూడా అదే, మీకు నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి. సినిమా కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు నార్మల్గా కృష్ణానగర్లో ఒక్కొక్కళ్ళకి ఆ బాధ తెలుస్తుంది వాళ్ళకి. ఎంతోమంది కొన్ని సంవత్సరాల నుంచి ఒక చిన్న రోల్ కోసం సినిమాలో కనిపించాలా అని చిన్న రోల్ కోసం ఎన్నో కష్టాలు పడుతారు, చిన్న రోల్ కోసం ఎన్నో కష్టాలు పడుతారు.
ఉమ్,
ఎన్నెన్నో ఆశలున్నవి, ఏవేవో ఊహలున్న.
అట్లాంటిది మాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చి అన్నీ చేసి మాకు మళ్ళా కూర్చున్న జాగాల మాకు ఛాన్సులు సినిమాలు. ఆయన ఎందుకు ఆయనకు అవసరం, ఆయన చేసుకోలేడా? పెద్ద పెద్ద యాక్టర్లతో చేసుకోలేడా?
అవును.
మనకు చేయాలనే చేస్తున్నారు, మనం మనకు చేయాలనే చేస్తున్నారు.
தீயை நீ பகிர்ந்தாலும் ரெண்டாய் வாழும்.
మనం కూడా ఎట్లా అంటే నువ్వు అవి మనం ఉంటే డైరెక్ట్ అన్న ఇంకో ఇట్లా ఇట్లా అంతే, ఏం దాచొద్దు. మనం కూడా అన్న దగ్గర ఏముందే చెప్పేసేయాలి.
దాచడానికి ఏం లేదు తెలుసు ఇక, మళ్ళా అవన్నీ పెద్దగా అయిపోయి ఎందుకు పెద్ద అంత పెద్దగా అని చెప్పి అంతేగాని నాది ఇంకేం లేదు సరా.
మళ్ళా పోనీలే, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. నెక్స్ట్ ఏంది మళ్ళీ ఏం చేస్తున్నావు రోజు? నాకు ఆరేడు రోజులు ఇంట్లో ఉంటే నాకు అసలు అయితలేదు. నువ్వు ఎట్లా బెడ్ కాదు, నీకు ఏం అయితలేదా?
నేను పోతూ పంపిస్తలేను ఇంట్లో వాళ్ళు, అస్సలు బయటికి పంపిస్తలేను. నేను ఇంట్లోనే ఏమున్నా బెడ్ మీదనే ఫోన్ చూస్తున్నా. బెడ్ మీద మొన్నదాకా ఫోన్ గుంజుకురు. ఆ- అది సామాన్ విజన్ వచ్చి మా ఇంట్లో మా మామతో మాట్లాడి ఫోన్ తీసేసుకోరు, ఫోన్ తీసుకోరు మొత్తం. ఇక ఇక ఏం చేయాలి ఏం అర్థం కాక ఇట్లనే నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఉంటున్నా, నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఉంటున్నా. అది టార్చర్ అయిపోయింది. కానీ ఇక ఏం చేద్దాం, ఇంట్లో వాళ్ళు పంపిస్తే ఈ రోజు కూడా పంపిస్తలేరు. నేనే ఇక పోవాలమ్మా అట్లా కాదు, పోవాలి పోవాలని చెప్పి ఉరికొచ్చిన నీకోసం, పోవాలని చెప్పి ఉరికొచ్చిన నీకోసం.
കുഞ്ഞിളം വാവേ കഥ കേട്ട് മെല്ലെ.
ఇప్పుడు మెల్లమెల్ల వాక్ చేస్తున్నాం. నా గాచారం చూడు, మాకు టోర్నమెంట్ ఉంది.
ఉమ్,
ఆ టోర్నమెంట్ నెక్స్ట్ మంత్ థర్డ్ వీక్లో ఉండే. మళ్ళీ ఒక లెటర్ వచ్చింది, నేను ఆ లెటర్ పెడుతున్నా మీకు పక్కన చూడరి. డేట్స్ రివైజ్ అయ్యి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్కి వచ్చింది.
ఉమ్. ఇప్పుడు వచ్చి నెల
ఇంకో పన్నెండు రోజులల్లో పన్నెండు రోజులల్లో నాకు కాలు ఎప్పుడు సెట్ కావాలా, నేను ప్రాక్టీస్ ఎప్పుడు చేయాలా, టోర్నమెంట్ ఎప్పుడు పోవాలా, ప్రాక్టీస్ ఎప్పుడు చేయాలా, టోర్నమెంట్ ఎప్పుడు పోవాలా.
ఏ కష్టం అయితే ఏమన్నా కానీ కంపల్సరీ రావాలి ఇప్పుడు అది.
ఇది ఎట్లా ఉందంటే మన ఆడాలి కదా ఇప్పుడు, ఇంపార్టెంట్ గుర్తుందా? అది పెద్ద షో అయింది, కప్ది కప్ది షో అయింది, అదే చెప్తున్నా కదా.
అది అవును కప్పుది మొత్తం ఆడ మొత్తం వేరే అయిపోయింది స్టోరీ అదైతే సార్.
ఇప్పుడు ఆడాలా, ఇది ఎట్లుందంటే ఒక పరీక్ష, నువ్వు చేసిన దానికి ఇంకో రావి ఇంకా ఇస్తున్నా టైట్ నీకు, దీంట్లోకైనా బయటికి వెళ్ళి చూపి అన్నట్టు అట్లా పెట్టిర్నా, బయటికి వెళ్ళి చూపి అన్నట్టు అట్లా పెట్టిర్నా.
ఎప్పుడైనా నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో?
అదే చూస్తున్నా ఇప్పుడు నార్మల్ వాక్ అయితే అవుతుంది, మూమెంట్ అవుతుంది కాల్ది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ నడుస్తున్నా, లైట్గా నడుస్తా.
ఇప్పుడు నడు కొంచెం నడవగలుగుతున్నా కొంచెం. ఉమ్,
ఇక నార్మల్ కొంచెం ఎక్కువ వెయిట్ వేయకుండా నడుస్తా.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలా, ఆ ప్రాక్టీస్కి కాల్ సెట్ అవుతున్నారు.
ఆ,
మా గేమ్ ఎట్లాంటిది అంటే అన్నీ మంచిగా ఉంటేనే ఇరుగుతుంది.
అవునవును
అట్లాంటి తిరిగిన దాంతో పోయి ఆడాలంటే అది, అట్లాంటి తిరిగిన దాంతో పోయి ఆడాలంటే అది
కష్టమైతే ఇష్టమవుతుందా?
మళ్ళా
నాకు ఒకటి అర్థం కాలే, మనం ఎందుకు కొట్టిరు మమ్మీ అంతగానం?
నీకు హైలైట్ తెలుసా, ఇది నేను లోక్షిత్కి కూడా చెప్పిన. లోక్షిత్ ఒక మాట చెప్పు, నాతోనే ఉండు కదా, నాతోనే కదా అంత తిరుగుతుండు. ఒక మాట అన్న మరి నేను ఉన్నా అన్న, నాకు ఎంత బాధ
అరే వాడిని వాడు లే వదిలేసి వెళ్ళిపోయినావు, నేను వెళ్ళిపోయినా నన్ను వదిలేసి అప్పటికే ఇంటికాడ.
అసలు. లోక్షిత్ ఏమన్నాడు తెలుసా, నాకేం తెలియదు, ఇప్పుడు మాకు ఎట్లా తెలియకుండా తిరుగుతున్నాము అట్లా తిరిగిండు నాతో.
అందుకే తిన్నావు, తిట్లు తిన్నావు, తన్నులు తిన్నావు అని.
అరే నువ్వే అన్నావు కదరా ప్రామిస్ ఎవ్వరికి చెప్పకు అని.
ఏమన్నా అంటే ఏమంటుంది తెలుసా, అనిల్కి మాట ఇచ్చిన, అనిల్కి మాట ఇచ్చిన అంటుండు.
ఏ నువ్వు లేవని లేవని చెప్పినావు,
ఏం మాట ఇచ్చి నువ్వు చెప్పి ఇదే వీడియోలో చెప్పు మనోడు.
అది చెప్తా, చెప్పురా ఏం మాట ఇచ్చినావు చెప్పురా.
నేనేం వెళ్ళిపోయినా కథం అయిపోయింది, అదే అయిపోయింది, వెళ్ళిపోయిన రాబని చెప్తే అయిపోతుంది.
నేను అదే చెప్పిన మాట అంటే నువ్వు అసలుకి నీతో ఉన్నాను కూడా చెప్పొద్దని చెప్పినావు అట్లా అని చెప్పి నేను చెప్పలే, ఏం చెప్పలే.
మాట ఏందో మాట
ఏమనంటే ఏమంటుంది తెలుసా, అనిల్కి మాట ఇచ్చిన, అనిల్ అనిల్ మాట ఇచ్చిన కూడా ఏంది, అనిల్కి ఏమన్నా అయిపోతే ఆ మాట ఏమవుతుంది, మాట ఉండదు, అనిల్ ఉండడు.
లాస్ట్కి చెప్పినా నేను
మరి
మాట అట్లా కాదు, అట్లా అనుకోలే కదా అట్లా అయిపోతుందా అని. వాడు మళ్ళీ అంత దాంట్లో గలీజ్ అయిపోతా అనుకున్నా.
ఏమన్నా అంటే అదే మళ్ళా ఇలా మమ్మీ వాళ్ళు బాధపడ్డారు, మళ్ళీ మేము పోయినాము మాట్లాడినాము.
అది చూసా, మళ్ళీ పోయి మాట్లాడినావు, మంచి పని చేసినావు అది.
కానీ పచ్చకాడు మాత్రం సాలిడ్ పడ్డది అన్న మనం.
మరి నువ్వు
పచ్చకాడు మాత్రం సాలిడ్ పడ్డది అన్న మనం.
మరి నువ్వు ఎట్లా చేసినావు తెలుసా లోకి నాతో ఉండేటి ఇప్పుడు అనిల్ మనతో ఉండి మన మనతో తిరిగేటోడే.
అరే నువ్వు నువ్వు ఇంత తెలివి లేకుండా చేసినావు ఏందిరా భయ్? ఏ మనడు నాకు నా మాట వింటారు బా. నేను ఒక రియల్ ఒకటి చెప్పాలంటే ఆ రోజు నేను చెప్పొద్దాను అంటే ఎట్లా చెప్పొద్దాను అంటే డైరెక్ట్ చెప్పలే. అరే నేను వదిలేసిన, వదిలేసి వెళ్ళిపోయినా ఇక మళ్ళీ ఇంకేం తెలియదు అని చెప్పని చెప్పి చెప్పి చెప్పేసిన ఆల్రెడీ. ఎందుకంటే వదిలేసి వెళ్ళిపోయినా కాబట్టి చెప్పిన మాట, ఇంకేం చెప్పకరాని.
ఇప్పుడు ఎట్లా తెలుసా, కొన్ని ఉంటాయి లోక్షిత్, ఏవి చెప్పాలో ఏవి చెప్పొద్దు. ఇప్పుడు మనం పెద్దగా అయిపోయి ఉంటేలే దాచిపెట్టినందుకు నిన్నే ఫస్ట్ అంటుండే. ఏమైనా ఇంకో మనం మనం ఇంకో నేను ఒక అన్నలాని చేయి చెయ్యేసి నిన్ను సెట్ చేసేసిన ఆడ, లేకపోతే తర్వాత బయట ఓడో సీసీ కెమెరా సీసీ కెమెరాలు చూసి నువ్వు ఉన్నావని తెలిసినాక ఓరో వచ్చి చేయలేస్తే బాగుంటుంది. అందుకే కొన్ని చెప్పేసి అలా చెప్పేసి సాల్వ్ చేసేసుకోవాలా మనం, అంతే.
అరే అయినా నువ్వు డైరెక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్పొద్దే ఏమవుతుంది రా? ఏమో నువ్వు మాటలు మాటలు అయిపోయాయి అని సాగు, ఇక సల్లా అయిపోయినావు, వేరే అయిపోయినది.
ఏమంటే మాట ఇచ్చిన అంటుండు. నువ్వు తాగు ఫస్ట్, నాకేం లేదు, నువ్వు ఫస్ట్ ఫేస్ సెట్ అయ్యి మళ్ళీ మన అనిల్ అంత హ్యాండ్సమ్ కావాలా, నువ్వు
అరే జ్యూస్ పడుతుంది తాగురా భయ్.
నేను కంబ్యాక్, మీరు ప్రేయర్ చేసారు కాబట్టి మీకోసం మళ్ళీ కంబ్యాక్ ఇస్తాం అనమాట.
తాగు మ్యాంగో తాగు,
మంచి మళ్ళీ కంబ్యాక్ ఇస్తాం అనమాట మంచి వీడియోస్తోని.
ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఎట్లా అంటే నేను అనిల్ అనిల్ ఉన్నప్పటి నుంచే నేను అది చేస్తాను, అందుకే నేను కూడా ఏం రీళ్ళు గీళ్ళు పెడతలేను, బంద్ చేసేసిన రీళ్ళు రీల్ చేయాలా అన్నీ చేయాలా.
రీల్స్ స్టార్ట్ చేద్దాం రీల్స్. సో గైస్ మంచి మంచి రీల్స్ వస్తాయి అనమాట, కొంచెం సపోర్ట్ చేయండి, ప్రేయర్ చేయండి మాకోసం.
దా ఇప్పుడు అయినా ఇక్కడ రూమ్లో కూర్చొని జ్యూసులు తాగడం బయటికి పోదాం, నేను నడవగలుగుతున్నా అంతే.
దాన్ని నడుస్తున్నావా నువ్వు? అయితే నడవనికి వస్తున్నా దాన్ని ఇట్లా బ్రౌన్ వేసుకో మరి నార్మల్ ఇట్లా నేను నేను కూడా బయటకు పోతే తుమ్ములు వస్తాయి నాకు, అది రావద్దు, అది బాగా అది ఫ్రాక్చర్ ఉంది కదా, బోన్స్ అన్ని ఫ్రాక్చర్ ఉన్నాయి లోపల, బోన్స్ అన్ని ఫ్రాక్చర్ ఉన్నాయి లోపల.
ఏడికి పోదాం చెప్పు. తుమ్మస్ ఏమైతే అవునా?
త్రీ మంత్స్ దాకా డాక్టర్స్ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, ఫుల్ రెస్ట్ ఉండాలని చెప్పారు. అయినా నేను
ఆడు నవ్వినా దమ్మున మొత్తం వచ్చిపోతా అంటది మళ్ళీ.
దా ఇప్పుడు నువ్వు ఏం తింటున్నావు చెప్పాడు కానీ పోయి మనం మస్తు రోజులేదు మనం పోయి దా ఏం కాదు,
ఏం ఏం తినొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏం ఏం చెప్పిన అంటే నేను నా నోరు కట్టేసి మా ఇంట్లో, అందుకనే ఇంత జల్దీ సెట్ అవ్వాల్సి వచ్చింది.
మంచి పని చేసి.
ఏం తినేసలేదు అసలు. ఆ ఉప్మా ఆ లి ఆ లిక్విడ్స్ అంతే. ఆ ఉప్మా లిక్విడ్లతోనే బతికిన రోజులు.
ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం తిన్నాం చెప్పు మనం?
బక్క అయిపోయినా, షర్ట్ కూడా లూజ్ అవుతుంది.
బక్కకు కాదు సెట్ అయినా ఇప్పుడు. ముందు ఇట్లుండే మంచి
ఏ మంచిగా ఉన్నా మీ నువ్వు నీ ఎట్లా అట్లా మంచిగా
ఏ మొత్తం బొక్క అన్నా, మొత్తం బొక్కలు కనిపిస్తున్నాయా అన్న?
ఏమి ఏం లే అనిల్ హ్యాండ్సమ్ బాయ్.
బొక్కలు అయిపోయినా బక్క అయిపోయినా. అరే నీ నీ చిన్న
హీరో
ఎంతో మంది అమ్మాయిలు బాధపడుతుర్రు, అనిల్ ఆన్లైన్లో ఉంటలేడు, అనిల్ అనిల్ చేస్తలేడు అని.
కొంచెం ఇచ్చేయా,
తీసుకున్నా సగం.
సరే ఏడికైనా పోదాం.
చేస్తా చేస్తా.